Hello hello hello. రాజకీయాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు అనే వాళ్ళు ఎవరు ఉండరు. అదేవిధంగా punch prabhakar అనేవాడు రఘురామకృష్ణమరాజు అనే పెద్ద ఆయనకు రాజకీయం నడిచింది గత 4 సంవత్సరాలుగా. ఎవరి దారి వారిదే. నేను జగన్మోహన్ రెడ్డిని భుజాన మోశాను. ఆ నేపథ్యంలో రఘురామకృష్ణంరాజుని ధీటుగా రఘురామకృష్ణంరాజు గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి తూలనాడినాడో, ఏ విధంగా తిట్టాడో దానికి రెట్టింపుగా తిట్టాను. అది కౌంటర్ ప్రొడక్టివ్ అయిందా లేకంటే ప్రొడక్టివ్ అయిందా నాకు బేరీజు వేసుకోలేకపోతున్నాను. కానీ ఆ ఎపిసోడ్లో మా ఇద్దరి మధ్య జరిగిన ఫైట్లో రఘురామకృష్ణరాజు గెలిచాడని నేను అనుకుంటున్నాను. అందుకనే రఘురామకృష్ణరాజు గారికి నేను జస్ట్ అంటే ఒక ఫ్రెండ్లీగా లేదంటే ఒక ఎమోషన్స్ ఉండి ఇంటలెక్చువల్గా మాట్లాడి ఇంటెలిజెంట్గా ఉండే వ్యక్తులుగా, పర్సనల్ అభిరుచులు దగ్గరగా ఉండే వ్యక్తిగా నేను అతనికి సారీ చెప్పదలుచుకున్నాను. దాంతోపాటు రఘురామకృష్ణరాజుకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. రఘురామకృష్ణరాజు, నీకే డైరెక్ట్గా చెప్తున్నా క్వశ్చన్ ఒకటి అంటే I just want to speak to you. అంటే నువ్వు నీకు ఈగో దెబ్బతినిందో, అహం దెబ్బతినిందో, ఎక్కడ దెబ్బతినిందో నాకు కరెక్ట్గా తెలియదు. మన ఇద్దరం పర్సనల్గా మాట్లాడుకుంటే తెలుస్తుంది. కానీ దెబ్బతిన్న తరువాత నువ్వు ఎంచుకున్న పంత ఒక జగన్మోహన్ రెడ్డి యొక్క జగన్మోహన్ రెడ్డిని తూలనాడుతూ తిడుతూ నువ్వు చేసిన వీడియోలలో ఒకటి నాకు నచ్చలేదు. పేద ప్రజలకు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి నువ్వు డిస్టర్బ్ చేస్తావు నేను అనుకున్నాను. నేను ఎప్పుడూ క్యాస్ట్ గురించి వాటి గురించి తీసుకురాలేదు. No, you might have spoken about Reddys, అది ఇది వాడు బుడ్డి అని మాట్లాడావు. కానీ నీకు అది లేదు. ఎందుకంటే నువ్వు నీ రాజుల్లో ఉండలేవు, నీకు రాజుల్లో ఎంత విలువ ఉందో నాకు బాగా తెలుసు. అసలు నువ్వు రాజుల్లో ఉండలేవు, నీ పంతా వేరు, నీది వేరు, నాకు బాగా తెలుసు. ఆ దీంట్లో అచేతన వ్యవస్థలో పడిపోయిన తెలుగుదేశం ఏ విధంగా అయితే ఈరోజు వైఎస్ఆర్సిపి అసలు దిక్కు దిమానం లేకుండా 40% ఆఫ్ పీపుల్ ఇంకా ఓటర్స్ ఉన్నా కానీ స్టిల్ అచేతన వ్యవస్థలో ఉంది. అంటే ఒక నిశ్శబ్దం, ఒక నిర్వేదంలో ఉంది. దానంత నాలుగంత రెట్లున్నప్పుడు నువ్వు ఒక్కడివే రాజులాగా కత్తి తీసుకొని నోటి దూలతో, నువ్వు కత్తి తీసుకొని వచ్చావు, నేను నోటి దూల అనుకున్నాను. అందుకనే నా పదప్రయోగం ఒక రకంగా చూస్తే నిన్ను చూసి నేను చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే నువ్వు గోదావరి డిస్టిక్ వాడి కదా, ఎలా మాట్లాడతావా అనేది నేను రాయలసీమ కదా. యాక్చువల్గా నాలో అంతో ఇంతో లౌక్యము, మాట్లాడే తీరు, I think I copied you most of the time. ఎందుకంటే నేను వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి, లేదంటే ఒక మనిషికి సమాధానం సరిగ్గా ధీటుగా సమాధానం చెప్పాలంటే కొన్ని విషయాలు నీలోంచి నీ మాటలను నీకే నేర్పించాలని నేను చాలా వరకు I think కొన్ని నేను నీలో నుంచి నేను గ్రహించాను, I think ఉపయోగించాను కూడా, అవి బాగా పనిచేసాయి. ఈ కమ్మ సామ్రాజ్య సంస్థాపన, సారీ, చంద్రబాబు గారి 4.0లో నువ్వు ఒక రాజువి. కానీ కమ్మ సామ్రాజ్య సంస్థాపనలో, అదే చంద్రబాబు 4.0లో కమ్మ కులస్తులు దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు నీ కోసం పాటుపడిన చూడు, వాళ్ళందరికీ నిజంగా I congratulate them. ఒక మనిషి కోసం, నమ్మిన మనిషి కోసం వాళ్ళు ఎంతవరకైనా వచ్చారు. నీకు టిక్కెట్ తీసి ఇచ్చేంత వరకు వాళ్ళే ఉన్నారు నీ వెనకాల, నీ రాజులు ఎవరు లేరు నీ వెనకాల, కమ్మాసే ఉన్నారు. నీకు టిక్కెట్ తీసించేంత వరకు, వచ్చేంత వరకు. అంత పని చేసిన వాళ్ళందరికీ కూడా చంద్రబాబు విషయం నీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు ఎందుకు ఈ కినుకుపాటు రఘురామకృష్ణరాజు? చూసావా, చంద్రబాబు అనేవాడు అహంభావి కాదు, వాడు స్వార్థపరుడు. నీకు స్వార్థముంద, నీకు అహంభావము, దాంతోపాటు నీకు వేపకాయంత వెర్రి. ఎందుకంటే నువ్వు ఈగోయిస్టు అంటే ఈగోయిస్ట్, అహం అంటే అదే కదా. That is the problem. చంద్రబాబుకి అహంభావి కానీ స్వార్థపూరిత దేహం కంప్లీట్గా. అసలు అహంభావికి స్వార్థంతో ఉంటేనే ఈ ప్రపంచంలో రాణిస్తారనేది రామోజీరావు కానీ చంద్రబాబు కానీ ఒక ఉదాహరణగా నిలిచిపోయారు ఇద్దరు. కానీ వాళ్ళైతే ప్రజలకు కానీ చేసింది కానీ చేసేది కానీ ఏమీ ఉండదు. నమ్ముకున్న వాళ్ళకు కూడా చేసింది కానీ చేసేది కానీ ఏమీ ఉండదు. కాకపోతే నీకు మాత్రం నీ గురించి పోరాడిన ఈ కమ్మ సోల్జర్స్ అంటే జాతి అంటే నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే నేను అనుకునేవాడిని కమ్మోళ్ళు కమ్మోళ్ళ కోసమే పనిచేస్తారని, కానీ ఒక రాజుగారు రెడ్డి కులాన్ని నాశనం చేయడానికి, లేకంటే అంటే జగన్మోహన్ రెడ్డిని రెడ్డిగా రెడ్డి కులానికి అంటగట్టి, జగన్మోహన్ రెడ్డి గారిని రెడ్డి కులానికి అంటగట్టి రెడ్ల మీద ఉన్న కోపాన్ని జగన్మోహన్ రెడ్డి మీద నువ్వు తీర్చుకుంటున్నావని పాపం అదొక మాయలో బతికేసిన వాళ్ళందరికీ I just want to tell my ప్రగాఢ సానుభూతి, లేకంటే కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు ఇద్దామని అనుకుంటున్నాను. కానీ but commitment is great. Last వరకు ఉండడము, కనీసం ఆ లక్షణాలు ఉన్న ఏ క్యాస్ట్లో అయినా కానీ నేను ఒప్పుకుంటాను. అదేవిధంగా చంద్రబాబు నీ మాట వినడు ఖచ్చితంగా. వింటే నేను సంతోషిస్తాను. ఎందుకు వినడంటే you are a overpowering personality, నీ ముందర వాళ్ళు తట్టుకోలేరు. జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా అదే జరిగిందా అంటే నేను ఎప్పటి నుంచో అదే అనుకునేవాడిని. You are too fast and you are too shrewd. నీకన్నీ చకచక అయిపోవాలా, నాకు తెలుసు ఆ విషయం. ఏమి నువ్వు అవినీతి చేయాలన్నా అది ఎంగేయాలి అనుకుంటావు, ఏదైనా కానీ టకటక అయిపోవాలనుకుంటావు. Of course you are a very capable person, lobbying కానీ లేకంటే లేదు 10 మందికి పెట్టాలన్నా పెడతావు, తెలుసు. జోబు నుంచి డబ్బులు ఇసిరి తెంగుతావు, ఆ విషయం నాకు బాగా తెలుసు. కానీ రాజకీయ నాయకులకి ఆ లక్షణాలు ఉండవు జనరల్గా. I think రెండు పర్సనాలిటీలు ఉన్నాయి వాడు, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి. ఇద్దరు అహంభావులే. చంద్రబాబుకి స్వార్థపూరితమైన అహంభావి, జగన్మోహన్ రెడ్డి అహంభావి కానీ స్వార్థం తక్కువ, స్పీడ్ తక్కువ. చంద్రబాబుకు స్పీడ్ ఎక్కువ. ఎందుకంటే నేను బాగుపడిపోవాలి, నా వాడు ఎవడన్నా బాగుపడాలని. కానీ జగన్మోహన్ రెడ్డి నా బాగు సంగతి దేవుడెరుగు, ఎవడో పేద ప్రజలు ఉండాలి అనే టైపు. అక్కడే తేడా. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత నేను నీ పాత్ర పోషించదలుచుకోలేదు. Of course I'm critically నేను trying to tell Jaganmohan Reddy క్రిటికల్గా కన్స్ట్రక్టివ్గా చేద్దామని. కానీ నీకు ఒక విషయం తెలుసా, జగన్మోహన్ రెడ్డి కూడా స్వార్థపరుడు. జగన్మోహన్ రెడ్డి నేను 5 సంవత్సరాలు భుజాన మోసినా కానీ నాకు ఎప్పుడు కాల్ చేసిన దాఖలాలు లేవు. స్వార్థపరుడు కాదు, అహంభావి. అవసరం లేదులే ప్రభాకర్ అనుకున్నారు. కానీ చంద్రబాబు నిన్ను వాడుకున్నాడు. అంటే నీకు చంద్రబాబు ఎప్పుడు వాడుకోలేదు, చంద్రబాబు చెంచాగాలు ఉన్నారు కదా, పచ్చ మీడియా నిన్ను వాడుకునింది. దాన్ని చూసి అచేతనంగా పడిపోయిన కమ్మ జనాలు నిజంగా జవసత్వాలు తీసుకొని మళ్ళా పార్టీ కోసం పనిచేశారు. వాళ్ళే నిన్ను కడవరకు మోశారు, ఇంకా మోస్తారని ఆశిస్తున్నాను. నీకు మాత్రం కమ్మ సామ్రాజ్య సంస్థాపనలో ఒకటే ఒక రాజు అంటే నువ్వే, ఒకటే సైనికుడు అంటే నువ్వే. కానీ రాజ్యస్థాపన తర్వాత నీకు రాజరికంలో భాగం లేదనే బాధ నాకు చాలా బాగుంది. కానీ జగన్మోహన్ రెడ్డి రాజ్య పరిపాలన చేసేటప్పుడు నా గురించి మాట్లాడాలని కానీ నా గురించి ఆలోచించాలని కానీ అనుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి 10 కాలాల పాటు రాజ్య పరిపాలన చేస్తాడని, పేద ప్రజలను ఆదుకుంటాడని భుజాన మోశాను. ఈరోజు పడిపోయినప్పుడు నా మాట వింటాడని ఆశిస్తూ నేను కొన్ని మాటలు మాట్లాడాను జగన్మోహన్ రెడ్డిని. సో ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను మీ ఇద్దరిని, అంటే అఫ్కోర్స్ మీ ఇద్దరు టూ డిఫరెంట్ థింగ్స్. ఒకవేళ ఎస్ నేను నిన్ను మాట్లాడిన మాటలకి దూషించి నిన్ను పర్సనల్గా నిన్ను దూషించినందుకు I extremely sorry, I wholeheartedly apologize. నాకు తెలిసి వచ్చింది ఇప్పుడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా అఫ్ కోర్స్ బాధతో నేను జగన్మోహన్ రెడ్డి గారిని వరే తరే అనకపోయినా ఓయ్ అనే సందర్భం వరకు వెళ్ళానంటే అఫ్ కోర్స్ రాజుగారిని చాలా పరుష పదజాలంతో వాడాను నేను. I just sorry for both of you. But మీరిద్దరూ భిన్న ధృవాలు, నేను మీ ఇద్దరికీ విభిన్నమైన మనిషిని. కానీ సందర్భంలో చెప్పాలనిపించి ఈ వీడియో చేశాను. కానీ ఒకటి మాత్రం, చంద్రబాబు నాయుడు అనేవాడు ఆంధ్ర రాష్ట్రానికి శని అని మాత్రం మళ్ళీ చెప్తున్నా. దాంతోపాటు ఇంకా ఏం చెప్పాలో తర్వాత మాట్లాడుకున్నాం. ప్రస్తుతానికైతే ఇది మన ముగ్గురి కథ. చంద్రబాబు వాడు ఆటలు అరటిపండు జుజుబీ వాడు, వాడి కథ తర్వాత తెలుసుకున్నాం. మన ముగ్గురి కథలో దీనికి సమాప్తం. Thank you రాజు గారు, క్షమిస్తారని అనుకుంటూ good luck Telugu Desam party.